Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఇది వరకు వీడియోస్ కూడా చూడండి, మీకు యూజ్ అవుతుంది, నచ్చుతున్నాయి అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ బటన్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. సో ఇంక ఇవాళ ఏంటి అంటే పిల్లలు మా వారు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను చేసుకున్న పనులు అలాగే రెసిపీస్ ఏంటి అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఇవాళ నేను సాంబార్ పొడి అయితే చేసుకుంటున్నాను, అలాగే కొబ్బరి పొడి అనమాట. సో కొబ్బరి పొడి కూడా చేసి పెట్టుకుంటున్నాను. ఈ కొబ్బరి పొడి వేపుళ్ళల్లో వేసుకోవచ్చు, ఇగురు కూరల్లో వేసుకోవచ్చు, ప్లెయిన్గా అన్నంలో కలుపుకొని కూడా తినొచ్చు. సో అన్నిటికీ ఉపయోగపడుతుంది. అలాగే సాంబార్ పొడి కూడా. సో సాంబార్ పొడిని నేను దేంట్లో దేంట్లో వేసుకుంటానో అంతా కూడా చెప్తాను. అలాగే మంచి చాట్ రెసిపీ ఒకటి చేశాను. సో ఇంక ఇక్కడేమో ఫస్ట్ మామయ్యకి ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి ఎగ్స్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. అలాగే ఇంకొక కడాయిలో సాంబార్ పొడి కోసం అని చెప్పేసి ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ అండి. యాక్చువల్గా ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే టైం పడుతుంది. సో ఒక్క స్పూన్ ఎక్కువ వేయకూడదు ఆయిల్. ఒక్క స్పూన్ ఆయిల్ కనుక వేస్తే సాంబార్ పొడి ఆ పప్పులు అవన్నీ కూడా మంచిగా వేగుతాయి, త్వరగా వేగుతాయి. సో ఆ టేస్ట్ కూడా బాగుంటుందని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. సో ఒక స్పూన్ ఆయిల్, 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, అంతే. సో అవి వేగుతూ ఉంటాయి. సో అవి వేగుతూ ఉన్నప్పుడే మనం పప్పులు కూడా వేసేసుకుంటే అన్నీ కలిసి సిమ్లో పెట్టేస్తే మంచిగా వేగిపోతాయి. సో ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నారు అనుకోండి, సో అప్పుడు మీరు ఏంటి అంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించి ఒక గిన్నెలోకి తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను మరీ అంత ఎక్కువ క్వాంటిటీ ఏం చేయట్లేదు కాబట్టి అన్నీ కలిపి ఫ్రై చేసుకుంటున్నాను. సో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేగుతూ ఉన్నాయి. ఒక కప్పు అంటే ఒక ఫుల్ కప్పు ఒక 100 గ్రామ్స్ ఉంటుంది. ఒక ఫుల్ కప్పు శనగపప్పు తీసుకున్నాను. హాఫ్ హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు, అలాగే మినప్పప్పు హాఫ్ కప్పు తీసుకున్నాను. పెసరపప్పు కూడా వేసుకోవాలి అనుకుంటే ఒక పావు కప్పు పెసరపప్పు కూడా వేసుకోండి, కాకపోతే నేను పెసరపప్పు వేయలేదు. సో ఇంకా శనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు ఈ మూడు వేసుకున్నాను అనమాట. సో అవి సిమ్లో పెట్టి వేయించుకుంటూ ఉన్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఇక్కడ నేను ఒక 8 వరకు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నానండి. సో ఎండుమిరపకాయలు మరీ ఎర్రగా వేగిపోవాల్సిన అవసరం లేదు, అవి కొంచెం క్రిస్పీగా అయితే సరిపోతుంది కదా. సో పప్పులతో పాటు వేసేస్తే వేగిపోతాయి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, భారతి నువ్వు ధనియాలు వేయలేదు ఏంటి అని చెప్పి. యాక్చువల్గా ఫస్టే ధనియాలు కూడా వేసుకోవాలి ఒక హాఫ్ కప్పు. కాకపోతే ఏంటంటే నా దగ్గర ధనియాలు ఈ వర్షాలకి అంటే కొంచెం వెదర్ అనేది చల్లగా ఉంది కదా, పాడైపోయాయి. ఇంక ఇప్పటికి వెళ్ళి తీసుకురాలేక ఇంకా నేను ధనియాలు అయితే స్కిప్ చేసి ధనియాల పొడిని డైరెక్ట్గా వేసుకుంటాను అనమాట. సాంబార్ పొడి చేసేటప్పుడు ధనియాల పొడి అందులో వేసేస్తాను. ఏదో ఒక ఆల్టర్నేటివ్ ఆలోచించాలి కదండి. సో అందుకని నేను ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ధనియాల పొడి మీకు నచ్చకపోతే ఎంచక్క ఒక హాఫ్ కప్పు ధనియాలు కూడా వేసుకోండి. అయితే ఇంకా సిమ్లో పెట్టాను. సాంబార్ పొడికి అవి వేగుతూ ఉన్నాయి, ఎందుకంటే శనగపప్పు అవన్నీ టైం పడుతుంది కదా వేగడానికి. సిమ్లో పెట్టాను, అదైతే వేగుతూ ఉంటుంది. ఇంక ఇక్కడేమో కొబ్బరి పొడి చేసుకుందాం అని చెప్పేసి బ్లింకిట్లో ఈ కొబ్బరి అంటే కొబ్బరి గిన్నెలు ఉంటాయి కదా ఎండువి, అవి ఆర్డర్ పెడదామంటే అయిపోయింది. సో అందుకని కొబ్బరి పౌడర్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. అది 100 గ్రాములు kobbari podi. సో మనం స్వీట్స్కి వాటికి కావాలి అనుకుంటే నేను చక్కగా బ్లింకిట్లో ఉంది. ఇంట్లో మనం కూడా చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరిని పైన స్కిన్ తీసేసి బాగా పౌడర్ చేసేసి డ్రై రోస్ట్ చేసుకుంటే, మనం కడాయిలో వేసి ఫ్రై చేసుకుంటే మనకు అలా వైట్గా వచ్చేస్తుంది కొబ్బరి పొడి. కాకపోతే ఇంకా నాకు కొబ్బరి గిన్నెలు దొరకలేదు, అందుకే ఇంకా కొబ్బరి పొడి అయితే తెప్పించుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి ఇంట్లో ఉంటే సో దాంతో కూడా చేసుకోవచ్చు. అయితే ఆ ఎండు కొబ్బరితోటి ఎలా అంటే ఫస్ట్ కొంచెం మీరు మిక్సీలో కొబ్బరిని కట్ చేసి పౌడర్ చేసుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది కొబ్బరి పొడి చేయడానికి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే నేను ఒక 100 గ్రాములు కొబ్బరి తీసుకున్నాను, అలాగే ఒక 100 గ్రాములు పుట్నాల పప్పు అనమాట. సో పుట్నాలని ఫస్ట్ స్టవ్ మీద పెట్టేసి జస్ట్ అలా వేడి చేస్తే చాలండి, బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవి ఆల్రెడీ వేగే ఉంటాయి కాబట్టి కొంచెం వేడి చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం పౌడర్ బాగా అవుతుందని చెప్పేసి. పుట్నాలు అలాగే కొబ్బరి కూడా. సో అస్సలు కలర్ చేంజ్ అవ్వకూడదండి, సిమ్లో పెట్టి కొంచెం వేడి చేయాలి అంతే. ఒక 5 మినిట్స్ అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత దాంట్లో ఏమేమి వేసుకుంటాను అనేది చెప్తాను. ఇంక ఇక్కడ సాంబార్ పొడికి కూడా ఆ శనగపప్పు అవన్నీ కూడా వేగుతూ ఉన్నాయి. నేను ఎండుమిరపకాయలు అనేవి కొన్నే వేసుకున్నానండి, ఎందుకంటే ఖచ్చితంగా మళ్ళీ మనం సాంబార్లో కారం అయితే వేసుకుంటాం కదా, కారము, పసుపు, ధనియాల పొడి అవన్నీ మళ్ళీ వేసుకుంటాం కాబట్టి నేను ఇక్కడైతే ఒక 8 వరకే వేసుకున్నాను ఎండుమిరపకాయలు అంతే. సో 70% బాగా వేగిన తర్వాత కొంచెం ఒక పిడికెడు కరివేపాకు కూడా అందులో వేసేసుకొని సిమ్లో పెట్టేసి ఫ్రై చేస్తే ఆ వేడికి కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా వేగిపోతుంది. ఖచ్చితంగా కరివేపాకు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఆ మిరియాలు కూడా, నేనేంటి అంటే మిరియాలు కూడా లేవు, సో అందుకే అంటే మిరియాల పొడి ఉంది, సో మిరియాల పొడి అలాగే ధనియాల పొడి అయితే వేసుకున్నానండి సాంబార్ పొడిలో. సో మీరు మాత్రం వేసుకుంటే ఒక స్పూన్ మిరియాలు అలాగే ఒక హాఫ్ కప్పు ధనియాలు కూడా వేసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే అవి రెండు వెయ్యాలి, కాకపోతే అవి లేవు అందుకని. నేను ఉన్నాయనుకోని మర్చిపోయాను. బ్లింకిట్లో ఆర్డర్ చేసేటప్పుడు ధనియాలు యాక్చువల్గా ఇంట్లో ఉన్నాయి, కాకపోతే నేను వంట చేసేటప్పుడు చూశాను అవేమో కొంచెం ఫంగస్ పట్టేసింది, అందుకని ఇంకా అవి స్కిప్ చేసేసాను అనమాట.
సో ఇంకా అవైతే కొంచెం చల్లారాలి. రెండు కూడా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఎందుకంటే మనకు అవి నిలవ ఉండాలి కదా. సో వేడి మీద కనుక చేసేస్తే ఏంటంటే బూజు వచ్చేస్తుంది. సో అందుకని అవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాం. ఈ లోపల ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఎగ్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను మామయ్యకి. సింపుల్ ఎగ్ ఫ్రై అనమాట. నాకేమో బెండకాయ పులుసు అయితే చేసుకుంటా ఉన్నాను. అంటే నేను నాన్ వెజ్ తినను కదా, సో రసం ఉన్నాయి. రసంతో పాటు ఎగ్ ఫ్రై బాగుంటుంది. అలాగే నాకేమో బెండకాయ పులుసు అనమాట. సో ఇంకా ఎగ్ ఫ్రై కోసం అయితే ఇక్కడ నేను 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఎగ్ ఫ్రైకి ఒక ఆనియన్ అయితే వేసాను. అది సిమ్లో పెట్టాను. ఆనియన్స్ అయితే వేగుతూ ఉంటాయి. ఇక్కడైతే ఫస్ట్ పులుసు ఎలా చేసుకుంటానో చూపిస్తాను. అంటే ఎప్పుడు చేసేలాగానే, పెద్ద అంటే అందరికీ తెలిసిన రెసిపీయే పులుసు. ఫస్ట్ అయితే పోపు పెట్టుకొని పులుసు కూరల్లో వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ అవన్నీ వేగిన తర్వాత ఒక టమాటా, అలాగే కొన్ని బెండకాయ ముక్కలు కూడా అందులో వేసేసి, ఇది బెండకాయ పులుసు. అందులో ఒక హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసేసి ఒకసారి మంచిగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు చింతపండు రసం కూడా అందులో వేసేసుకొని పులుసు బాగా మరుగుతూ ఉన్నప్పుడు sambar podi చేసుకుంటున్నాను కదా ఇప్పుడు. సో sambar podi చేసినప్పుడు అందులో మీరు చేసే క్వాంటిటీని బట్టి 2 స్పూన్సా 3 స్పూన్సా అనేది వేసుకోండి. సో 2 స్పూన్స్ వేసుకుంటే చాలండి. అంటే ఇప్పుడు నేను చేస్తున్న ఒక నలుగురు మనుషులకైతే ఈ కర్రీ సరిపోతుంది అనమాట. సో 2 స్పూన్స్ వేసుకుంటే చాలు, పులుసు అనేది బాగా చిక్కగా వచ్చేస్తుంది. ఇంకా పప్పు కూరలు ఉంటాయి కదా, సో పప్పు కూరల్లో కూడా వేసుకోవచ్చండి. అంటే టమాటా పప్పు, దోసకాయ పప్పు, మామిడికాయ పప్పు ఇలాంటి పప్పు కూరలు వండుతూ ఉంటాం కదా. సో అందులో కూడా లాస్ట్లో sambar podi వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందంటే మాటలతో చెప్పలేను. పప్పు చాలా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో ఆ తర్వాత నేను పులుసు కూరల్లో వేస్తాను, sambar podi సాంబార్లో వేస్తాను, అలాగే పప్పులో కూడా వేస్తాను. ఈ మూడిటికి సరిపడా చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంకా పులుసు అయితే మరుగుతూ ఉంది, లాస్ట్లో వేసుకుంటాను sambar podi. ఇంక ఇక్కడేమో ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ కారము, పావు స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు గరం మసాలా, కొంచెం పసుపు, అలాగే ఉప్పు అన్నీ వేసేసి మసాలాలన్నీ కొంచెం వేగిన తర్వాత ఎగ్స్కి ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని ఇలా కలిపేసుకుంటూ ఉన్నాను. మీకు కావాలి అంటే టమాటో కూడా వేసుకోవచ్చు. అంటే టమాటో ప్యూరీ చేసి వేస్తే బాగుంటుంది, కొంచెం గ్రేవీ వస్తుంది అనమాట. సో నేను టమాటో ఏం వేయట్లేదు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసి మూత పెట్టేస్తే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సో సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే మంచిగా ఉడుకుతుంది, బాగుంటుందండి ఈ ఎగ్ ఫ్రై. కాకపోతే నేను తినను. సో తినేటప్పుడు ఇది బాగుంటుంది అనమాట. అంటే పిల్లలు నాన్ వెజ్ తినరు కదా, సో వాళ్ళ కోసం ఎక్కువగా ఈ ఎగ్ ఫ్రై ఇలా చేస్తూ ఉంటాను.
అంటే పప్పు లేకపోతే రసము ఇట్లాంటివి ఉన్నప్పుడు చికెన్ ఫ్రైలా ఉంటుందన్నమాట ఎగ్ ఫ్రై. సో అదైతే మగ్గుతూ ఉంది. ఇంక ఈ లోపల ఇదిగోండి ఇవి చల్లారిపోయిందనమాట. సో చల్లారిపోయింది కదా, ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూను మిరియాల పొడి, అలాగే ఒక 3-4 స్పూన్స్ ధనియాల పొడి అయితే వేసుకుంటాను. అలాగే రుచికి సరిపడా ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుంటాను. సాల్ట్ వేస్తేనే మనకి ఆ పౌడర్ అనేది స్మెల్ బాగా వస్తుందండి. సాల్ట్ కనుక వేసుకోకుండా మీరు కనుక మిక్సీ చేసుకుంటే ఏంటంటే అందులో ఉన్న ఆ సాంబార్ వాసన, అంటే సాంబార్ పొడిలో వాసన బయటికి రావాలి అంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. ఆ తర్వాత ఇంగువ కంపల్సరీ. అలా అని ఇంగువ ఎక్కువ వేయకండి, మళ్ళీ చేదొచ్చేస్తుంది. సో కొంచెం అంటే ఒక పావు స్పూన్ సరిపోతుంది అనమాట. సో నేను అన్నీ కూడా అంచనాగా వేసుకుంటాను, మీకు స్పూన్స్లో చెప్పాను కానీ నేను అన్నీ కూడా అంచనాగా వేసుకుంటాను అనమాట. సో ఇదిగోండి సాంబార్ పొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను పులుసు కూరల్లో, సాంబార్లో, పప్పు కూరల్లో వాడుకుంటాను అనమాట. సో ఇప్పుడు మరుగుతూ ఉన్న సాంబార్లో పులుసు కూరలో ఇది వేసేస్తే చాలు. అసలు ఎంత మంచిగా ఉంటుందంటే పులుసు వాసన, మంచి వాసన వస్తుంది, ప్లస్ చిక్కగా కూడా ఉంటుంది. ఇది వరకు నేను పులుసులకి సపరేట్గా చేసుకునేదాన్ని అనమాట పులుసు పొడి. కానీ ఒకసారి పులుసు పొడి లేదని చెప్పేసి sambar podi వేసాను. వేసినప్పుడు ఏంటంటే చాలా బాగుంది. ఇంక అప్పటి నుంచి ఇంక నేను సపరేట్గా పులుసు పొడి చేయకుండా సాంబార్ పొడే వేసేస్తూ ఉన్నాను అనమాట. ఒక్కొక్కసారి శనగపిండి కూడా వేస్తానండి. శనగపిండి కూడా కారము ధనియాల పొడి వేసినప్పుడే శనగపిండి కూడా వేసేసి ఫ్రై చేసేసి చింతపండు రసం వేస్తాను, అది కూడా బాగుంటుంది. కాకపోతే అందులో ఏంటి అంటే ఇంకా మెంతులు అవన్నీ ఏం వెయ్యం కదా. సో అదే ఈ సాంబార్ పొడి అనుకోండి అన్నీ వేస్తాం కదా, ఆవాలు, మెంతులు, జీలకర్ర, శనగపప్పు. సో అన్నీ వేయడం వల్ల పులుసు అనేది చాలా మంచి వాసన వస్తుంది. ఖచ్చితంగా పులుసు ఇలా ట్రై చేయండి, చిక్కగాను ఉంటుంది, మంచి స్మెల్ తోటి టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఎగ్ ఫ్రై కూడా అయిపోయింది. సో ఇంకా భోజనం చేయాలన్నమాట. ఆ తర్వాత ఇదిగోండి సాంబార్ పొడి అయితే అయిపోయింది. ఇంక ఇక్కడేమో కొబ్బరి పొడి చేసుకుంటున్నాను. ఇది కూడా కంప్లీట్గా చల్లారాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం రుచికి సరిపడా ఉప్పు అండి, సాల్ట్ అనేది చెక్ చేసి వేసుకోండి, ఎక్కువ మాత్రం వేయకండి. ఎందుకంటే ఎక్కువ మనం వేపుళ్ళల్లో వేసుకుంటాము ఈ కొబ్బరి పొడిని, వేపుళ్ళలో వేసుకుంటాము, ఇగురు కూరల్లో వేసుకోవచ్చు, అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. ఏం లేదు, ఎండు కొబ్బరి, అలాగే పుట్నాల పప్పు, మీ రుచికి సరిపడా ఉప్పు, మీ రుచికి సరిపడా కారము. ఇక్కడ నేనైతే 100 గ్రాములు కొబ్బరి తీసుకున్నాను. 100 గ్రాములు పుట్నాల పప్పుకి 3 to 4 spoons వరకు కారం అయితే వేసుకున్నాను. 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఈ కార్తీక మాసంలో చాలామంది వెల్లుల్లిపాయ తినరు కదా, సో అందుకే అది లేకుండా చూపించాను. ఈ కొబ్బరి పొడిని ఇడ్లీతో తినొచ్చు, దోశతో తినొచ్చు, అన్నంతో తినొచ్చు. అలాగే మనము బంగాళదుంప వేపుడు, తర్వాత బొరబాటి వేపుడు, లేకపోతే క్యారెట్ వేపుడు, ఇలా వేపుళ్ళు చేసుకుంటాం కదండి. సో ఆ వేపుళ్ళల్లో లాస్ట్లో కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది. సో అలాంటప్పుడు కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకోండి.
అది. ఆ తర్వాత మనము వంకాయ బంగాళదుంప కర్రీ చేసుకుంటాము. అంటే కొంచెం టమాటా వేసి గ్రేవీ లాగా చేస్తాం కదా! సో, అలాంటప్పుడు కూడా మీరు ఈ కొబ్బరి కారం కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. రేపు ఎప్పుడైనా చూపిస్తాను మీకు ఆ రెసిపీ కూడా. ఇవాళ నేను ఇంకా బెండకాయ పులుసు చేసేసాను కాబట్టి ఇంకా నా కోసం సపరేట్గా వెజ్ కర్రీస్ ఏం చేసుకోలేదు. ఇగురు కూరల్లో ఈ కొబ్బరి కారం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు నేను రేపు కానీ ఎల్లుండి కానీ ఆ రెసిపీస్ అనేది షేర్ చేస్తాను. ఇంకా అన్నం అయితే తినేసాము. నేను మామయ్య వేడిగా అన్నం వండుకొని తినేసాను అనమాట. మార్నింగ్ పిల్లలకి ఒకసారి బాక్స్ పెట్టేస్తాను. మధ్యాహ్నం మాత్రం మళ్ళీ రైస్ అనేది సపరేట్గా వండుతాం అనమాట. వేడిగా తింటే బాగుంటుంది కదా అని. నా ఒక్కదానికైతే వండేదాన్ని కాదు కానీ మామయ్య ఉన్నారు కాబట్టి ఇంకా సపరేట్గా కొంచెం అన్నం అనేది వేడిగా వండుకొని నేను మామయ్య అన్నం అయితే తినేసాము. ఆ తర్వాత తినేసిన తర్వాత ఇంకా నిద్ర వస్తుంది, కానీ నిద్రపోకూడదు, నాకు చాలా ఎడిటింగ్ పని ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి అంటే షార్ట్స్ అవి ఎడిట్ చేద్దాం అనుకున్నాను. సో ఇప్పుడు ఏదో ఒక పనిలో పడిపోతే అప్పుడు ఇంకా నాకు నిద్ర గుర్తురాదు. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం బట్టలు ఉన్నాయి, ఆ తర్వాత గిన్నెలు ఇవన్నీ సర్దేస్తే ఓ పని అయిపోద్ది కదా అని చెప్పి ఇంక పడుకోకుండా ఏదో కొంచెం సేపు పని చేసుకోవడం, కొంచెం సేపు కూర్చొని ఎడిటింగ్ చేసుకోవడం అనమాట. గిన్నెలు అయితే ఇవన్నీ కూడా చేత్తో కడిగిన గిన్నెలు ఉన్నాయి, అవన్నీ బుట్టలో పెట్టాను. ఆ బుట్టలో నుంచి తీసి ఎక్కడవక్కడ సర్దేశాను అనమాట. అలాగే డిష్ వాషర్లో కూడా కడిగినవి గిన్నెలు ఉంటాయి కదా, ప్లేట్స్, అవన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత లంచ్ బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, పెట్టాలి. సో అందుకని ఇంక ఇప్పుడు ఎలాగో నిద్రపోలేదు కదా అని చెప్పేసి ఇంక ఈ పనంతా చేసుకుంటూ ఉన్నాను. అయితే ప్లేట్స్ మాత్రం ఇక్కడే ఉంచేసానండి, డిష్ వాషర్ దగ్గరే పెట్టేశాను ప్లేట్స్. అప్పుడైతే ఈజీగా ఉంటుంది కదా సర్దడానికి అన్నట్లుగా ఈ ప్లేట్స్ ఇక్కడే ఉన్నాయి. అంటే ఈ స్టాండ్స్ కిచెన్లో షెల్ఫ్ల్లో సరిపోవట్లేదు, ఇప్పుడు ఏంటంటే కొంచెం స్పేస్ సరిపోతుంది, అందుకే ఇంక ఈ స్టాండ్ ఇక్కడ పెట్టేశాను. ఇంక ఈ కప్పులు ఇవన్నీ కూడా సర్దాలండి. ఇటువైపు కబోర్డ్ అయితే సర్దలేదు, కొంచెం వీలు చూసుకొని ఈ వీక్లో ఇటువైపు షెల్ఫ్ అంతా కూడా క్రాకరీ యూనిట్ అంతా కూడా సర్దాలి. అస్సలు టైమే సరిపోవట్లేదు. మెయిన్గా బట్టలు ఉన్నాయి. ఈ 3-4 డేస్ నుంచి వర్షాల వల్ల అసలు బట్టలు ఆరక, అంటే ఈ వర్షంలో ఎక్కువగా వీళ్ళు తడుస్తారు, ఆ బట్టలు ఆరేయడానికేమో ప్లేస్ ఉండదు, ఫ్యాన్లు వేద్దామంటే చలి చలిగా ఉంటుంది, ఆ బాల్కనీస్లో అస్సలు ఆరవు. 2 డేస్కి ఒక్క రౌండ్ వేస్తే 2 డేస్కి ఆరుతున్నాయి అన్నమాట బట్టలు. కనీసం ఒక రోజులో ఒక రౌండ్ కూడా ఆరట్లేదు ఆ బట్టలు అనేవి. మేడ మీద ఆరేద్దాము అంటేనేమో ఫుల్ వర్షము. సో ఇంక అందుకే ఏం చేశానంటే బెడ్షీట్స్ అవన్నీ కూడా మార్నింగ్ వాష్ చేశాను. అంటే ఆ బెడ్ మీదవి ఈ బెడ్ మీదవి అవి ఉతికాను అనమాట. సో అవన్నీ కూడా ఇటువైపు వేసాను. అంటే అవి కొంచెం పల్చటి బెడ్షీట్స్, సో త్వరగా ఆరిపోతాయి కదా అని చెప్పేసి ఇంక ఇటువైపు ఆరేసాను. అవన్నీ కూడా మడత పెట్టాలి. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, అవి కూడా ఆరబెట్టాలి. ఇంకా సామాన్లన్నీ అయితే ఫస్ట్ సర్దేశాను. ఇదిగోండి ఇవి ఉన్నాయా బెడ్షీట్స్. ఇటువైపు అయితే అసలు వర్షం పడదు, అలానే ఎండ కూడా రాదండి. నాకైతే మొక్కలు పెంచుకోవాలని ఉంది బాల్కనీస్లో. అటువైపు బాల్కనీలో ఏంటి అంటే ఇది ఉంటుంది కదా మనకి ఏసీ అవుట్రు, ఏసీ బయట నుంచి ఆ హీట్ వస్తుంది కదా. సో మొక్కలు అక్కడ పెంచుకుంటే ఏంటంటే ఆ వేడిగా మొక్కలు చచ్చిపోతాయి. ఇటువైపు ఏమో అసలు సూర్యుడు రాడు, వర్షము రాదు, ఏదో అలా నీడగా ఉంటుంది అంతే అనమాట. సో బట్టలు ఆరేసుకోవడానికి ఇటువైపు ఓకే, కానీ మొక్కలు పెంచుకోవడానికి మాత్రం అవ్వట్లేదు. నేనైతే చాలా మిస్ అవుతున్నానండి నా మొక్కల్ని. అంటే కొంతమంది పెంచుకుంటూ ఉంటారు కదా, అంటే చాలామంది బాల్కనీస్లోనే పెంచుకుంటూ ఉంటారు. కానీ నాకేంటో అసలు బాల్కనీలో మొక్కలు పెంచుకోవడానికి కూడా అస్సలు కుదరట్లేదు. ఎటు చూసినా నీడగానే ఉంది, అసలు ఒక్క వాన చినుకు ఇలా పడట్లేదు ఇంట్లోకి, ఒక్క ఎండ కూడా రావట్లేదు. లైట్స్ కనుక వేయకపోతే చీకటిగా ఉంటుందన్నమాట. ఒక్క మా బెడ్రూమ్ మాత్రం కొంచెం వెలుతురుగా ఉంటుంది, బాల్కనీలో నుంచి సన్లైట్ వస్తుంది కాబట్టి. ఇంక మిగతా ఇల్లంతా కూడా చీకటిగానే ఉంటుంది లైట్ కానీ లేకపోతే. నాకు అందుకే అసలు మెయిన్గా ఈ అపార్ట్మెంట్స్ ఎందుకు నచ్చవంటే ఇందుకే అనమాట. అంటే వెంటిలేషన్ పెద్దగా ఉండదు. సో ఓన్లీ ఆ బెడ్రూమ్స్ దగ్గర బాల్కనీస్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ మాత్రమే వస్తుంది. మిగతా ఎక్కడ కూడా అసలు సన్లైట్ రాదు, మొక్కలు పెంచుకోవడానికి ఉండదు. అందుకే నాకు ఇండివిజువల్ హౌస్లు అంటే ఇష్టం. ఈ ఒక్క పర్టికులర్గా ఈ ఒక్క విషయానికే నాకు అసలు అపార్ట్మెంట్స్ నచ్చవు అనమాట. కాకపోతే సెక్యూరిటీ ఉంటుందని చెప్పేసి ఇంకా మా ఆయన అపార్ట్మెంట్స్లో చూస్ చేసుకున్నారు కానీ అపార్ట్మెంట్ని. లేకపోతే మా ఇంటి వెనకాలే ఇట్లాగా మా అపార్ట్మెంట్కి ఆపోజిట్లో ఒక ఇల్లు చూశాను నేను ఓఎల్ఎక్స్లో. అప్పుడు ఆ ఇల్లు ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరో ఉన్నారనమాట. ఆ ఇల్లు అయితే ఎంత పెద్ద మేడ ఉంటుందో. ఆ ఇల్లు చూసిన ప్రతిసారి నేను ఫీల్ అవుతూ ఉంటాను, అయ్యో అంటే నేను కూడా ఆ ఇంట్లో ఉంటే బాగుండే, ఎంచక్కా మొక్కలు పెంచుకునేదాన్ని కదా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు మళ్ళీ ఇల్లు అయితే షిఫ్ట్ అవ్వలేం కదా. సరదాకు కూడా అనుకోలేకపోతున్నామండి, అంటే ఇల్లు షిఫ్ట్ అవుదామా అని సరదాకు కూడా నాకు నేను అనుకోలేకపోతున్నాను. బాబోయ్ అసలు అలాంటి ఆలోచనే వద్దు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అంత పని ఉంది. అసలు నిజంగా చెప్పాలంటే నాకు ఒక 1 వీక్ పాటు ఇల్లు షిఫ్ట్ అయ్యి ఈ ఇంటికి వచ్చే వరకు కూడా, మళ్ళీ అన్ని సామాన్లు అన్నీ సర్దుకునేంత వరకు కూడా నాకు లోపల లోపల ఎంత మెంటల్ ప్రెషరు, టెన్షను, అసలు ఎందుకు చెప్తారులేండి, అలా ఉండిందనమాట. అంటే కొత్త ప్లేస్ అలవాటు అవ్వాలి కదా, అందులోనూ ఈ సామాన్లన్నీ సర్దే వరకు అసలు చాలా ప్రెషర్ ఫీల్ అయ్యాను ఆ టైంలో. అందుకే ఇంకా మొక్కల్నే సాక్రిఫైస్ చేశాను అనమాట. పర్వాలేదులే ఇంకేం చేద్దాం అన్నట్లుగాన. సో ఇంకలాగా బట్టలు అవన్నీ కూడా మడత పెట్టి పెట్టేశాను. ఇంకా నా బట్టలు అయితే ఉన్నాయండి మడత పెట్టాల్సినవి, పిల్లలవి బెడ్షీట్స్ ఇవన్నీ కూడా మడత పెట్టేశాను. నా బట్టల దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే బద్ధకం వచ్చేస్తుంది, ఆ చేసుకోవచ్చులే అని చెప్పి అన్నీ ఒక చైర్లో పెట్టాను అనమాట. అవన్నీ కూడా మడత పెట్టుకోవాలి, కొన్ని అయితే ఐరన్ చేసుకోవాలి. ఇంకా ఈవినింగ్ వాళ్ళు వచ్చే టైంకి ఏదో ఒక స్నాక్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఎప్పుడూ చేసే స్నాకే చాట్ అయితే చేస్తూ ఉన్నాను. సో కుక్కర్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకొని ఒక ఆనియన్ వేసాను అంతే. ఒక ఆనియన్ వేసుకొని తర్వాత ఒక 3 టమాటాలు మిక్సీ చేసే వేసాను. యాక్చువల్గా మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి, కాకపోతే ఆ చాట్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ టమాటా తొక్కలు వస్తాయి కదా ఉడికిపోయి, సో అది విష్ణు తినడనమాట. వస్తే టమాటా వేసావా అని చెప్పి ఏడుస్తాడు వాడు. అందుకని వాడి కోసంగానే టమాటా మిక్సీ చేసి వేసాను, టమాటో ప్యూరీ. ఆ తర్వాత అందులో ఇంకా ఉప్పు, కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసాను. ఒక చిటికెడు అంటే చిటికెడు గరం మసాలా వేసాను. ఇది కర్రీ కాదు చాట్ కాబట్టి ఎక్కువ స్పైసెస్ వేయకూడదు, ఎక్కువ మసాలా వేయకూడదు అనమాట. ఉల్లిపాయ టమాటా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇది పావు కేజీ బఠానీ. సో ఇది ఆల్రెడీ నేను ఉడికించి పెట్టేసుకున్నానండి. మీకు లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, నానబెట్టిన బఠానీని ఒక 2 విజిల్స్ ఉడికించేసి డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు దాన్ని తీసి బయట పెట్టేసి అదైతే వేసేసాను. పావు కేజీ బఠానీకి నేను ఒక 3 పెద్ద టమాటాలు అయితే వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ సరిపోతుంది. టమాటాలు ఎక్కువ వేయాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. కాకపోతే ముందే వేయాలి, మర్చిపోయాను. సో ఉప్పు, కారము, ధనియాల పొడి అవన్నీ కూడా హాఫ్ హాఫ్ స్పూనే వేయాలి. పావు స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. ఒక చిటికెడే గరం మసాలా, ఎక్కువ వేయకూడదు. తర్వాత ఆ ఒక కప్పు వాటర్ అయితే వేసేసి మూత పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో మనకి 4 to 5 whistles కనుక వచ్చేస్తే చాట్ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మనకి నచ్చిన ఆ సేవు అవన్నీ వేసుకొని తినేయడమే. సో ఫ్రై చాట్ ఎందుకో నాకు అస్సలు ఫ్రై చాట్ నచ్చదండి. అంటే ఆలు వేసి సమోసా వేసి చేస్తారు కదా ఫ్రై చాట్, నాకు ఎందుకో అది తింటే చాలా హెవీగా అట్లా ఉంటుందన్నమాట. నాకు ఇదైతేనే త్వరగా డైజెస్ట్ అయిపోద్ది, ప్లస్ ఈ టేస్ట్ నచ్చుతుంది, సుండల్లాగా ఈ టేస్ట్ అయితే నచ్చుతుంది. సో అందుకే నేను ఇంక ఇందులో ఆలు ఏం వేయకుండా ఎప్పుడు ప్లెయిన్ బఠానీ చాట్ అయితే చేసుకుంటాను. సో ఇప్పుడు అదైతే బాగా ఉడికిపోయింది కదా, సాల్ట్ అయితే వేసేసుకొని బాగా మ్యాష్ చేసి, టమాటా బాగా కుక్ అయిపోకూడదు, హాఫ్ కుక్ అయ్యి, అంటే టమాటా టమాటాగానే ఉండాలి. అది జ్యూస్ ఉంది కదా, సో ఆ జ్యూస్తో కలిపి తింటూ ఉంటే చాలా బాగుంటుంది చాటు. సో ఆ టమాటా కేవలం నా కోసం మాత్రమే వేసుకున్నాను అనమాట. మా వాళ్ళందరికీ పెట్టించేసాను. సో ఈ టమాటాలన్నీ నా కోసం వేసుకున్నాను. సో అంతేనండి చాట్ అయితే. సో చూసారు కదా, పాత రెసిపీయే, కాకపోతే నేను తరచూ చేస్తూ ఉంటాను కాబట్టి మీతో షేర్ చేశాను. ఇంకా అంతేనండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. సో చూసారు కదా, సో వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.